హాయ్ అండి, అందరు బాగున్నారా? స్వయం సహాయక సభ్యులకు చాలా రోజులైతుంది కదా నేను వీడియో పెట్టక. ముఖ్యంగా స్వయం సహాయక సంఘంలో ఉన్న సభ్యులకు ఒక ముఖ్య విషయం చెప్తామని వీడియో చేశాను. అది చాలా ముఖ్యమైన విషయము. అదేంటంటే గ్రూపులో ఇష్టం లేని వాళ్ళు ఫస్ట్ గ్రూప్ చేసుకుంటారు. తర్వాత కొన్ని రోజులు ఉన్న తర్వాత గ్రూప్ తీసేసుకోవాలనుకునే వాళ్ళు ఏం చేయాలనంటే, గ్రూప్ ఫస్ట్ సరే కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఇవ్వకపోవచ్చు, డబ్బులు ఇవ్వక కట్టలేకపోవడం, లేకపోతే వాళ్ళకు గ్రూపు డబ్బులు కొందరికి అవసరం ఉండకపోవచ్చు, అట్లా క్లోజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను మీకు. గ్రూప్ క్లోజ్ చేసుకోవాలనుకుంటే మా గ్రూప్ పేరు మీద మళ్ళీ మేము ఎవరికి ఇవ్వం మా గ్రూపును, మా గ్రూప్ పేరు మీద వాళ్ళ ఎవరికి కూడా మళ్ళీ వేరేటోళ్ళని పెట్టుకుని అప్పు తీసుకోవద్దు అనుకునే వాళ్ళకు ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు పది మంది ఇట్లా మాకు ఈ గ్రూపు మాకు ఇష్టం లేదు, ఏ సభ్యులకు కూడా ఇష్టం లేదు, కావున కూడా మేము ఈ గ్రూప్ క్లోజ్ చేసుకోవాలనుకుంటున్నామని పది మంది తీర్మానం రాసి ఇద్దరు లీడర్లు స బ్యాంకులో సబ్మిట్ చేసి క్లోజ్ చేయించుకునే స్టే స్టేట్మెంట్ తీసుకొని రావాలి. మీరు ఇచ్చొస్తే మాత్రం అది క్లోజ్ కాదు, మళ్ళీ క్లోజ్ అయిందో లేదో చూసుకోవాలి. ఆ తీర్మానాన్ని పది మందికి ఇవ్వాలి గ్రూప్ లీడర్లు. మళ్ళీ ఆ తర్వాత ఏం చేయాలి, అది ఇంకా మనకు మనం ఇంకా మెప్మా సైట్ ఉంటుంది అర్బన్లో అయితే, రూరల్ అయితే ఐకేపీ రూరల్ సైట్లో ఉంటుంది. ఆ రూరల్ సంబంధించిన ఆఫీస్కు, అర్బన్ అయితే అర్బన్ సంబంధించిన మెప్మా ఆఫీస్కు పోయి మేము పలానా సమైక్యకు లోని పలానా సంఘం వాళ్ళ సభ్యులం, మేము మా గ్రూప్ తీసేసుకుంటున్నాం, మేము మా గ్రూప్లో సభ్యులం ఎవరు కూడా ఈ గ్రూప్ నడుపుకోవడానికి ఇష్టపడడం లేదు, కావున మా గ్రూపుకు సంబ మా గ్రూపు పేరు కానీ మా సభ్యులకు సంబంధించిన విషయాలు కానీ మెప్మా సైట్లో కానీ అర్బన్ రూరల్ ఐకేపీ రూరల్లో కానీ ఈ విధంగా చెప్పండి. అర్బన్ అయితే అర్బన్, రూరల్ అయితే రూరల్, మాకు సంబంధించిన పేర్లను డిలీట్ చేయగలరని కోరుచున్నామని ఒకటి మెప్మా ఆఫీస్లో, అర్బన్ అయితే, రూరల్ అయితే రూరల్ ఆఫీస్లో ఇచ్చేయండి. ఐకేపీ రూరల్ ఆఫీస్ ఉంటుంది, ఐకేపీ వాళ్ళకి, రూరల్ వాళ్ళకి, అర్బన్ వాళ్ళకైతే మెప్మా మున్సిపాలిటీ ఆఫీస్లో ఉంటుంది. మీరు వెళ్ళి చక్కగా తీర్మానం ఇచ్చేసి రావాలి. వచ్చినాక మళ్ళీ అది అయిందా లేదా చూసుకోవాలి. చూసుకోకపోవడం ఎవరి తప్పు? సభ్యుల తప్పే. మనం ఇచ్చొచ్చినాం కదా అవుతుందంటే ఆఫీసులో చాలా పనులు ఉండి వాళ్ళు చేయలేకపోవచ్చు. ఆఫీసు ఒక ఒక గ్రూప్ కాదు కదా, కొన్ని వందల గ్రూపులు ఉంటాయి కాబట్టి వాళ్ళ చేయలేక దాన్ని పక్కన పెట్టి మర్చిపోయి ఇక తర్వాత ఏమవుతుంది, సరే వాళ్ళు చేయక ఒకవేళ అయితేనేమో వేరే గ్రూప్లో మళ్ళీ ఈ సభ్యులు వాళ్ళ ఇష్టం, ఒకవేళ ఆపద వచ్చినప్పుడు వాళ్ళు వేరే గ్రూప్లో చేద్దాం అనుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. అక్కడ మెప్మాస్లో డిలీట్ కాకపోతే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఒక మళ్ళీ ఇప్పుడు మనం డిలీట్ అయింది కదా అని చూసుకోకుండా వేరే గ్రూప్లో జాయిన్ అయితే మళ్ళీ జాయిన్ అయినప్పుడు మళ్ళీ అందులో ఆధార్, ఇప్పుడు ఆధార్ కొట్టు చూస్తే తెలుస్తుంది మనం గ్రూప్లో ఉన్నామా లేదా అనేది. అయితే తీరా వాళ్ళు నాది అయిపోయింది కదా అనేసి గ్రూప్లో చేరి లోన్ వెరిఫికేషన్ చేసుకొని మళ్ళీ ఎంసీపీ ఒకటి, ఇప్పుడు digital MC M C P, normal M C P కాదు కాబట్టి మన ఆధారాల కొట్టగానే నువ్వు గ్రూప్లో ఉన్నావని తేలిపోతుంది. అప్పుడు లేట్ అవుతుంది. తర్వాత మళ్ళీ లీడర్లు ఎక్కడనో ఉంటారు, సభ్యులు అందరూ రారు. కాబట్టి గ్రూప్ క్లోజ్ చేసేటప్పుడే దానికి సంబంధించిన క్లోజ్ తీర్మానం లీడర్లు పది మంది కూర్చున్నప్పుడు చక్కగా రాయాలి. మేము ఈరోజు మీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, మా గ్రూప్ సభ్యులు ఎవరు కూడా గ్రూప్లో ఉండడానికి ఇష్టపడడం లేదు కాబట్టి మాకు సంబంధించిన గ్రూప్ మొత్తం మేము బ్యాంకులో కానీ మెప్మా ఆఫీసులో కానీ డిలీట్ చేయాలనుకుంటున్నామని ఒక తీర్మానం రాసుకున్న తర్వాత ఆ తీర్మానం కాపీలను పది మందికి ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుంది, సరే ఆ పది మంది వెంటనే గ్రూప్లో జాయిన్ కాకపోవచ్చు, వాళ్ళకి డబ్బులు అవసరం ఉండి ఒకళ్ళు ఇప్పుడు తర్వాత ఎప్పుడన్నా వాళ్ళ పిల్లల చదువులకు అవసరం ఉండి పక్కన గ్రూప్లో చేరుదామని పోతే ఈ తీర్మానం పనికొస్తుంది. అదే మేము తీర్మానం తెచ్చుకోలేదనుకో మళ్ళీ మొదటికి వస్తారు. మరి ఆ పది మంది ఆ పది మందికి తెలియాలనేది ఏముంటుంది, కొంతమంది సమావేశం నెల నెల పెట్టుకుంటారు, కొందరు పెట్టుకోకపోవచ్చు, కొందరు లోన్ తీసుకునేటప్పుడు కలిసే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి సంఘ సభ్యులకు ముఖ్యంగా ఈ వీడియో మీరు చూసిన వాళ్ళ ఏది ఉంటే మీరు మీరు ఉపయోగించుకోండి. సంఘంలో తీర్మానం మీరు వెళ్ళదలుచుకుంటే మీ ప్రత్యేక తీర్మానం తీసుకొని దగ్గర పెట్టుకోండి. మీ గ్రూప్లో ఉండబుద్ధి అయితే ఉండండి, బలవంతం ఏమి లేదు, లేకపోతే లేదు. మళ్ళీ పలానా గ్రూప్ మొత్తం డిలీట్ కావాలంటే మేము ఆఫీస్లో ఒకసారి అవుతుంది, ఒకసారి సభ్యుల డిలీట్ కూడా లేట్ అవుతుంది. కాబట్టి మీ దగ్గర తీర్మానం ఉంటే మీకు అవసరం ఉన్నప్పుడు డిలీట్ చేయించుకోవచ్చు. ఒక మళ్ళీ ఆ గ్రూప్లో వేరేటోళ్ళని పెట్టుకొని లోన్ ఇచ్చుకున్నా మీకేం భయం లేదు. కాకపోతే మీ దగ్గర తీర్మానం ఉన్నట్టయితే వేరే దాంట్లో చేరే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో మళ్ళా మొదటికి వచ్చి పది మందిని పిలిచి వెయిటింగ్ పెట్టి ఆ తీర్మానం చేయాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తెలిసిన వాళ్ళు అయితే ఏం కాదు, వేరే వేరే చోట వెళ్ళిందనుకో అప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముందే మీరు గ్రూప్ నుండి ఎవరైనా కూడా ఒక్కరు వెళ్ళొచ్చు, ఇద్దరు వెళ్ళొచ్చు, తీర్మానం తీసుకొని బయటికి రండి. మీరు గ్రూప్ నుండి మాకు దూరం కొందరు ఊరు వెళ్ళిపోతే తీర్మానం తీసుకుంటారు, కొందరు డబ్బులు వెళ్ళక తీర్మానం మేము గ్రూప్ నుండి పోతామంటారు, కొందరు ఆ గ్రూప్ నచ్చక కూడా కొంతమంది మేము ఆ గ్రూప్లో ఉండమంటారు. అలాంటి ఎవరైనా కానీ తీర్మానం తీసుకొని మీ దగ్గర ఒకటి ఉంచుకున్నారనుకుంటే వేరే గ్రూప్లో చేరడానికి అవకాశం ఉంటుంది. ఆ పేరును డిలీట్ చేయొచ్చు. మళ్ళీ మనం సొంతంగా కూడా పోతామని ఒక తీర్మానం ఉంటుంది. మేము ఆ గ్రూప్కి సంబంధించి మా ఇష్ట ప్రకారమే మేము గ్రూప్ నుండి వెళ్తున్నాం అనేది మళ్ళీ ఒక తీర్మానం దానికి యాడ్ చేసి మనం జాయిన్ అయ్యేటప్పుడు ఇచ్చినట్లయితే ఆ గ్రూప్ నుండి డిలీట్ చేసి నీకు కొత్తగా నమోదు చేస్తారు. ఓకేనండి. మరి మీకైతే గ్రూపుకు క్లోజ్ చేస్తే ఏ విధంగా తీసుకోవాలో తెలిసింది కదా. ఇంకే విషయాలైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోలను మీరు చూసి తప్పకుండా ఫాలో అవ్వండి. మీ కామెంట్స్కి నేను ఎప్పుడు రెస్పాన్స్ అవుతాను. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.